హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ విలువైన సమయాన్ని మా వీడియో చూస్తూ మీ టైం కేటాయిస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే చెప్పాను కదండి, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ది రిసెప్షన్ ఉంది, వెళ్ళాలి అని చెప్పి మేమైతే వచ్చేసామన్నమాట. నైట్ ఫంక్షన్ అండి. నైట్ ఫంక్షన్ కాబట్టి మా చిన్ను అయితే పడుకునే ఉన్నాడు ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది మొదలు. మేమైతే రావడమే లేటుగా వచ్చామన్నమాట. ఎనిమిది అయిపోయింది ఇంటి దగ్గరే. ఇక్కడికి వచ్చేసరికి నైన్ థర్టీ, అంటే ఎంత టైం పట్టిందో చూడండి. ఇంకా వస్తూ ఉండగానే మా చిన్ను ఇక్కడ మ్యూజిక్ వినగానే అయితే నిద్ర లేచాడనమాట. మేమైతే ఫస్ట్ స్టేజ్ మీదకి వెళ్ళి పెళ్ళికొడుకుని పెళ్ళికూతురిని విష్ చేసేసి వాళ్ళకి గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేసేసి మా చిన్నునైతే ఇక్కడ తీసుకొచ్చి నించోబెట్టామన్నమాట. ఇంకా వాడు హుషారైతే మేము చూడలేకపోయామన్నమాట. ఒకటే డ్యాన్స్, చేతులు ఊపడం, కాళ్ళు ఊపడం, ఇలా ఇలా బొమ్మలా అయితే డ్యాన్స్ కడుతున్నాడు అనమాట. భలే నవ్వించాడు మమ్మల్ని అందరినీ. ఇంకా కాసేపు వీడితే ఇక్కడ ఇలా కాసేపు సరదాగా ఉన్న తర్వాత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంకా సరే వెళ్ళి భోజనం చేద్దాం కదా అనేసరికి మా చిన్ను అయితే నేను ఇక్కడ నుంచి రాను అన్నట్టుగా వాడు ఏడుపు మొహం పెడుతున్నాడండి. అక్కడ లైటింగ్స్కి మ్యూజిక్కి వాడికి సరదా వచ్చేస్తుంది అనమాట. ఇంకా భోజనాలు చేద్దాం కదని వెళ్తే అక్కడైతే భోజనాలు అయిపోయినాయి. కాసేపు వెయిట్ చేయండి, ఎవరిని అదే వెళ్ళనివ్వకుండా చూసుకోండి అంటే ఫీల్ అవుతారు కదా మళ్ళీ అని చెప్పి ఒక ఇద్దరు మనుషులను అయితే పెట్టించి అక్కడ వెయిట్ చేయించారనమాట. ఇంకా లాస్ట్లో అయితే ఇడ్లీ, చపాతి ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. కొంచెం బ్రింజ్ లాంటిది అంటే టమాటా అదే పులావ్ లాంటిది అయితే ఉంది, అది కూడా వేశారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. చెప్పడం హాఫ్ మెంబర్స్గా చెప్పుంటారు కానీ రావడం చాలా ఎక్కువ జనం అయితే వచ్చారనమాట. ఇంకా వస్తూనే ఇంకా మేము బయట ఇంటికి వెళ్ళే ముందు బయట ఇలా లైటింగ్లో కాసేపు వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా చిన్ను అయితే ఆ లైటింగ్ వైర్ పట్టుకుంటానని ఒక ఆ లైటింగ్ వైర్ కోసం కాసేపు అయితే ఏడ్చాడనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళతో కాసేపు మాట్లాడి మేము అక్కడి నుంచి బయలుదేరిపోయాం. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే వడ్లు ఉంటాయి కదండి, ఇవైతే శుభ్రంగా నాలుగైదు గిన్నెల్లో ఇలా అయితే వాటర్ వేసి శుభ్రంగా నానబెట్టారనమాట. ఇది దేనికి అనుకుంటున్నారు అనుకుంటున్నారా? ధాన్యం కోసం, అంటే బియ్యం బియ్యం ఆడించడానికి అనమాట అండి. శుభ్రంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టేసి దాన్ని ఏమో ఇలా పెద్ద గంగాళంలా ఉంటుందన్నమాట. దాంట్లో అయితే వడ్లు వేసేసి కొంచెం వాటర్ కూడా లేకుండా వేసేసి పైన గోను సంచి పెట్టి కింద తాటాకులతో అయితే ఉడకబెట్టారనమాట. ఇది ఉడికింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే ఆ పైన గోను సంచి వేశారు కదండి, దాని చుట్టూ అయితే ఆవిరి వస్తుంది. అప్పుడు ఫైనల్ స్టేజ్కి అంటే ఉడికింది అని అర్థం అనమాట. ఇంకా ఉడికిన వాటిని అన్నీ ఇలా అయితే వేసేసి ఇంకా చాలా అయితే ఇంకా మూడు గుండుగులు అయితే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద గుండుగులు కదా. నిజంగా ఇలా చేస్తున్నప్పుడు నాకు అనిపించింది అనమాట, ఒక్క మూట బియ్యం ఆడించుకోవడానికి ఇంత కష్టపడాలి అని. అందుకే అన్నం అయితే ఇప్పటి నుంచి వేస్ట్ చేయ వేస్ట్ చేయకూడదని డిసైడ్ అయ్యాను. నియర్ నా నార్మల్గా అయితే వేస్ట్ చెయ్యం కదా, కానీ ఎప్పుడైనా తెలియక వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుంచి అయితే ఇలా కూడా చేయకూడదని మనసులో అయితే అనుకున్నాను అనమాట నేను ఈ కష్టం చూసి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా కూడా చెప్పారు నాకు, ఈ రైతు కష్టం అంటే ఇలా ఉంటుంది, అంటే వ్యవసాయం అంటే ఇలా ఉంటుంది అని చెప్పి అయితే మా హస్బెండ్ కూడా అంటున్నారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే నియర్లీ లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా ఎవరు ఏమీ తినలేదు. ఇంకా ఎవరు ఎక్కడికక్కడ ఫ్రెష్ అయ్యి శుభ్రంగా తిందామని చెప్పి అయితే అలా పోగుల కింద వేసేసి అయితే ఇంకా పడుకున్నాం అనమాట తినేసి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే శుభ్రంగా మూటల్లో వేసి పెద్ద ప్లేస్ చూసుకుని అక్కడ తీసుకెళ్ళి అయితే ఎండబెట్టాలన్నమాట. ఎండబెట్టిన వాటిని మనం ధాన్యం ఆడించుకోవాలి. ఇంకా మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.